హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Lakshmi Padma. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. పరిపరి రూపాల్లో ఆలోచనలు మనసులకు వస్తుంటాయి. కొన్నిసార్లు వెలుగులా మార్గం చూపిస్తాయి, మరికొన్నిసార్లు చీకట్లా భయపెడతాయి. కొన్ని మధుర జ్ఞాపకాలతో ముడిపడి ఆనందాన్ని ఇస్తాయి, మరికొన్ని గాయాల్లా హృదయాన్ని తాకుతాయి. అయినా ప్రతి ఆలోచన మనసు నడిచే యాత్రలో ఒక కొత్త రూపం, ఒక కొత్త అనుభవం కూడా అవుతుంది. అనుభవాలతో కూడిన ఆలోచనలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.